Good morning.
Good morning.
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు అక్క?
ఇగో పప్పు చేస్తున్నా,
పప్ప, సొరకాయ పప్ప.
Sambar. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగురా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ good morning and happy Sunday. So నిన్న ఏంది గడ్డ మేసడైతే అయిపోయింది. ఈరోజు ఒడ్లు పడుతురు బండ మీద. ఇక ఇంట్లో అక్క వాళ్ళు కూడా పొద్దున్నే చాయ్ తాగి అందరైతే వెళ్ళిపోయారు. నేను ఇప్పుడు పప్పు చేసి పొయ్యి మీద అన్నం అయితే అయిపోయింది. ఇంకా పప్పు చేసి మళ్ళీ నేను కూడా బండ మీదకి పోవాలి. ఎందుకంటే మళ్ళీ ఇక అక్క వాళ్ళు కూడా అందరు ఉన్నారు కదా, నేను కూడా పోయి బండ మీదకి పోయి నేను కూడా ఒడ్లు పట్టాలి.
మమ్మీ అయిపోయినాయి ఒట్లు, కొన్నే ఉన్నాయి.
సో ఈరోజు ఏంది వడ్లా?
నేనే ఎక్కువ ఎక్కువ తీసుకున్నా.
అవునా? ఏ రెండు రెండు రాశులు ఉన్నాయట, రెండు రాశులు పట్టాలి. ఇక ఆ పనంతా ముగించుకొని మళ్ళీ ఇంటికి రావాలి. ఈరోజు మురుగశీలనంట, ఇంగో బెల్లము మళ్ళీ ఫిష్ ఫేమస్ కాబట్టి అందరికీ హ్యాపీ మురుగశిల. సో ఇప్పుడు పప్పు చేసి అయితే నేను పోతున్నాం. ఈ సొరకాయ.
సో ఫ్రెండ్స్, సొరకాయలు అయితే పప్పులు వేస్తుంది మా అక్క. నాని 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 నాని.
అమ్మమ్మ good morning.
Good morning Nani.
Good morning.
ఏం చేస్తున్నా?
ఏదో గంజి వంచుతున్నాం, అన్నం వంచుతున్నాగా గంజి పడ్డది.
ఇది చూడు,
గంజి పడితే ఇక నూకి అక్కడ ఎత్తుకొస్తున్నాం ఇక.
ఇప్పుడు నువ్వు ఇటు పని చేసుకున్నాక పైకి పోతా, ఒట్ల కాడికి పోతాం మనము.
వస్తావా?
పని చేసుకున్నాక వడ్ల కాడికి పోతా, వడ్లు పట్టాలి కదా.
ఇంటికాడ అవ్వలేరు, మనము పోతాం నలుగురు.
పెద్ద పెద్దమ్మ గిట్ట పడుతుందిగా.
ఇల్లు ఇల్లు అంతా చూపటి లోపల మళ్ళీ చెట్టు.
సో మమతనైతే వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి పోయింది కదా. ఇక తమ్ముడు ఒక్కడు బుడ్డోడు పుట్టక ముందుకు ఓపి కోపించిన ఊరి ఇప్పుడు నెల వెళ్ళిపోయింది. ఇక వడ్లు ఆనే ఉన్నాయి, అవి ఆనే ఉన్నాయి. అయితే ఇక వర్షం పడ్డది. వర్షం పడ్డా కొద్ది నాయన తిర్లా మరలా గడ్డి ఎండినా కొద్ది వర్షం పడ్డది. తిర్ల మరలా తిర్ల మరలా వేసుకుంటా ఇక నిన్నటితోనైతే కథం అయిపోయింది ఆ గడ్డం పని. ఇంకా ఈరోజు ఆ ఒడ్లు ఒక్కటి పడితే ఇక అమ్మ వాళ్ళకి పని తీరి తీరినట్టే. ఇక తర్వాత వాళ్ళు సుఖం వేసుకుంటారు. ఇక ఇక ఈ ఒక్క పని చేసిపోతే జర తమ్మిని కూడా నిమ్మలం ఉంటుంది. మళ్ళా ఈ ఈరోజు సండే రోజు అందరు లీవ్ కాబట్టి ఇంకా నిన్న నేను డ్యూటీ చేసుకొని నేను వచ్చిన కదా, ఇక అక్క వాళ్ళు కూడా వచ్చిర్రు. వాళ్ళేమో పోయిర్రు, నేనేమో ఈ వంట ఒక్కటి చేసి నేను కూడా పోతా. దీని మీద మూత ఏమై అమ్మా, దీని మీద మూత ఏడుందే?
ఏది? పప్పు.
పప్పు రుబ్బాలి, మంచి మెత్తగా అయిపోయింది అన్న పప్పు.
అదేంటి మమ్మీ?
అది పప్పు మిరపకాయలు వేసినావు కదా అక్క?
ఇవాళ ఫిష్ వండుతారా?
నైట్ నైట్ ఆ ఒడ్ల కాడికి పోయి వచ్చినాక ఇక సాయంత్రానికి ఫిష్ అన్నా చికెన్ అన్నా తీసుకొచ్చి ఇంగో బెల్లం వేసుకొని అది ఇవాళ నాన్ వెజ్ తినాలి.
ఇది పప్పు అక్క, ఇది పప్పు వేడి చేసినావు కదా, ఉడకబెడితే పప్పు దాంట్లో వేయాలి నీళ్ళు పోసి.
ఉడకబెట్టిన
దేవుడు పెట్టచ్చా మమ్మీ? దేవుడు పెట్టాలా?
ఏ దేనికేం చేస్తాను.
మన
ఇక పిల్లలకి కూడా స్కూల్ స్టార్ట్ అవుతాయి. ఇక సోమ సోమవారం రోజు అందరినీ స్కూల్కి పంపిస్తారు కాబట్టి ఇక మళ్ళీ టైం దొరకదు కదా, అందుకని చెప్పేసి ఇక అమ్మ కూడా హెల్త్ బాగాలేదు.
పూలు
ఆమె బాగా కాలు చేతులు ఆమె బాగా ఉబ్బుతున్నాయి, ఆమె పానం కూడా మంచిగా లేదు. ఇక అట్లనే అమ్మని చూసినట్టు ఉంటుంది, బయకడ పని కూడా అయిపోతుంది అన్నీ. ఇక అందరం అనుకొని అయితే వచ్చినాము. అయిపోయింది అన్న పప్పు రుబ్బుడు కూడా అయిపోయింది.
ఉమ్.
సార్ ఉత్తగానే రుబ్బిపోయింది, ఇగో ఉత్తగానే రు ఉరికింది.
చిన్న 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 ఒకటి.
అన్నం వండుడు అయితే అయిపోయింది. అన్నం వండినాము. మొన్న మరదలు వాళ్ళు బియ్యం పోసిరు కదా, ఓడి బియ్యం అవి అవి వండినాం. పప్పు అయితే మసులుతుంది. చిన్నగా మూత పెడతా అమ్మా, చిన్నగా మంట పెట్టినా కొంచెము ప్లేస్ ఉంచిన. చిన్నారన్న అమ్ములన్న పొంగది పొంగది చిన్నారన్న అమ్ములన్న వస్తే పంపి ఏంది బంద్ చెప్పి నేను పోతే.
అది పొంగది కాదు ఇప్పుడు ఇంతలా.
ఇక ఏమైంది గిడ కూర్చున్నావు? అయిపోయిందా వడ్లు పట్టుడు?
ఇప్పుడే వచ్చిన పట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ సగం అయిపోయింది.
ఇంకెంత ఇంకెన్నున్నాయి? సగం అయిపోయిందా ఇంత జల్దీ?
గాలి మంచిగానే వస్తుంది, ఇంకోసేపు అయితే అయిపోతుంది ఇక చూడవు.
అవునా?
ఐదు నిమిషాలు రెస్ట్.
అది అమ్మ ఇంకా పొల్లున్న చూడు, అది తీసి పొల్లు పట్టి ఓ దొడ్డొడ్ల దాంట్లో పోయమండి.
అదే పడుతున్నాం అదే కదా, అయిపోయినాక ఇప్పుడు పడుతున్నావు.
అవునా? అక్కలు ఏం చేస్తారు? ఇగో మా అక్కలు ఒట్లు పడుతారు. పిల్లలు రెస్టారా? పిల్లలు ఏం రెస్ట్ వాళ్ళు. ఇవి మనయేనా శామ కుప్ప? మేము గింత పొల్లు వచ్చింది, గింతగానమ్మా పొల్లు పోడు. అందుకే అమ్మ ఊక అంటున్నా, అది పొల్లు, అది మస్తు పొల్లుంది. నాయన నేను అమ్మ బా ఇంటికి రమ్మన్నది. అవి వట్టి ఆ తాడిప్పి ఎండగట్టలట. రాత్రి నిన్న మధ్యాహ్నం
అవి అవి గట్టి కట్టనీకి
ఇగో అది కట్టనీకి రమ్మ. నిన్న మధ్యాహ్నం వచ్చి గడ్డ వేసినాం చిన్నమ్మ. వంట చేసి వచ్చిన. ఏ పోటీ
మటన్ వచ్చింది కదా.
ఏ సాయంత్రం ఇప్పుడు పప్పుచారు చేసి వచ్చిన. నాయన తిన్నావా? ఏ మీ అమ్మేది?
తింటారు ఇంకా.
ఏయ్ పిలా, మీ అమ్మ ఇంటికాడ నాది చెప్పులు చాలా చిన్న వేసుకున్నావు.
మా చిన్న వాళ్ళు ఇక్కడ పడుతురు, మా వాళ్ళు ఇక్కడ పడుతురు.
అల్లుడు వచ్చినారా?
ఏ అల్లుండ్రు రాలే, మేమే ఓన్లీ. ఇంకా గవి పట్టిర్రు. ఇవి ఉన్నాయి, ఇవి దొడ్డోట్లు, ఇవి సన్నోట్లు, దొడ్డోట్లు. ఇది కూడా మాదేనట కుప్ప, సన్నోట్లు ఇవి. ఏమైందిరా?
ఇందాకనే పని చేసినా మొత్తం అలసిపోయి వస్తున్నా, మళ్ళీ పని చేయవు.
పో చేయాలి మరి. ఇదంతా కంప్లీట్ చేసుకొని ఇంటికి పో.
పోయి నేను చేస్తా తర్వాత.
అంటారంట గంట లేట్ అయినా కానీ అది ఊపిరి అయిపోతుంది.
అట్లనా?
అదే ఈయనే గంట సేపు అయింది. ఆ గంట సేపటికల్లా మొత్తం రైలు అయిపోయాడు. బండి మీద మొత్తం ఎంత పొజిషన్ ఉండే ఇట్లా పానీ పిలిపించి బండి మీద పోగానే
వాటర్ లెక్కల అయిందంట, వాటర్ ప్రాబ్లం లెక్కల.
బండి మీద కూర్చున్న పొజిషన్ కూడా లేడు.
నిన్న మానేమనగానే తెలియదు నాకు.
ఎక్కువ బీడీలు తాగేటోళ్ళకు అట్నే కావాలి ఒకసారి తెలుస్తుంది.
చేనుల కాకసేనులకు పనికి పోయినాం నిన్న ఎరకైంది నాకు. ఇక్కడ పెళ్ళి అయింది కదా, నేను ఇటు రాలేదు.
ఏది లేదు బిడ్డ అల్లతో అంటాడు. ఏది లేదు బిడ్డ బీడీలు తాగినా అట్నే.
నిజమే.
మరి ఎట్లా అనుకుంటున్నావే, మానేస్తేనే మంచిగా ఉంటట్టు అన్నాడు.
మరి చచ్చిపోతానని భయం అయింది కానీ అది మానేయాలి ఇక.
మానేస్తేనే మంచిగా ఉంటుంది మరి.
అది ఎట్లా పెడుతున్నాడు,
ఓ పాడు
గాలి వస్తుంది. అది
ఇది
లేవు మీద పడుతుంది.
బంద్ చేద్దామని ఎంత ట్రై చేసినా పాపం ఆగుతుంది.
ఎట్లా అంటే గట్లా ఓని చూసి అన్న నేర్చుకోవాలి. ఎందుకు కాదే, కడుపు మీ అమ్మ కడుపు ఉన్నప్పుడు నేర్చుకున్నావు అది ఎందుకు కాదు?
ఏ చేసినా అలవాటు
ఈ అలవాటు పాడవాడు పానం పోయి అలవాటే కానీ ఏం మంచి అలవాటు కాదు.
ఒక పూట బువ్వ లేకున్నా సరే అని
అదైతే కావాలి.
సోంపండ్లు ఏదన్నా బుట్టు మరుమ్మంటే కూడా మరుస్తలేదు.
చాలా డేంజర్ అది. బీడి మింగి బయటికి అంటారు చూడు, అది డేంజర్. అన్ని తెలుసు.
మంచి
కిందికి వచ్చింది దానిలో కిందికి
ఎన్ని తెస్తారు?
గాలి వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది.
రాసిక రక్త రక్త వచ్చింది.
అదేంది ఇదేంది మరి గట్ల సపరేట్ సపరేట్ ఎందుకు పట్టిరే?
పొలాలు తినొస్తుందని ఇటు వస్తుంది. నెత్తి మీద టవాలు వేసుకోదురా.
ఆయన నువ్వు చాలా అదృష్టవంతుని వాటిని, నువ్వు తమ్ముడు పెళ్ళైనా కానీ అల్లుండ్లు బిడ్డలు వచ్చి పని చేసి పోతుర్రు అని కామెంట్స్లలో పెడుతుర్రు.
ఎవరంటారు?
నాగరాజు చాలా అదృష్టవంతుడు అన్న నువ్వు, మీ అక్కలు మీ బావలు వచ్చి వ్యవసాయం పని చేసి పోతుర్రు మీకు హెల్ప్ అని.
అంటే సూచనలు అంటారు అనమాట.
ఆ రోజు చిన్న ఒడ్లు వాటి పోయినాం కదా, అలుకుడు చేసి ఒడ్లు వాటి పోలే.
చూసినారు.
ఆ రోజు మళ్ళీ పెట్టుకోవద్దు ఈ ఒడ్లు పట్టిన పని.
మళ్ళీ అప్పటికి ఏం చేయాలి, వెంటనే ఆడికి మిల్లు కొట్టాలి పచ్చోట్లే.
పచ్చట్లో మిల్లు కొడితే ఏం కదా.
ఈ పట్టుడు ఎనభై పీకుడు ఏముండదు అన్నట్టు.
అమ్మేటి పట్టుకునేటి జర వేసుకోవాలి కానీ తినేటి అమ్మేటి వేసేసేయాలి అట్లా. చిన్నమ్మలు
ఏమైనా వస్తున్నావు మళ్ళా,
గాలి వస్తలేదు, ఎండ కొడుతుందా.
గాలి వస్తలేదా? ఇంకా పెద్ద సగం ఒడ్లు ఉన్నాయి, గాలి వస్తలేదు. ఆకలి అంటే ఆకలి అవుతుంది. అక్క ఇంటికి పోదామా, తినొద్దామా పోయి?
ఇంటికి పోతే మళ్ళీ రాబుద్ది కాదు. ఇంటికి పోతే రాము ఇక. గవి పట్టేసి పోదాము, ఒడ్లు పట్టేసి పోదాం.
ఈ ఆకలి అవుతుంది,
వస్తే గట్టగట్టనే దిగబోతాం పర్రి, కూర్చుంటే మళ్ళీ ఎండ అవుతుంది. ఒక షాట పోసినా ఒక షాట వస్తలేదు కదరా. అవి మంచిగా పట్టాలని ఏముంది. పోదాం పర్రి.
ఎండ కూడా మస్తు ఎండ అవుతుంది.
ఇంట్లో ఉంటేనైతే గేటు దాటి బయటికి పోను, గేటు దాటి బయటికి పోను.
అలా అంటే
ఏం చేస్తున్నావురా ఏం చేస్తున్నావురా అంటారు నన్ను, కానీ నా దగ్గరనే వచ్చి కూర్చుంటారు.
వచ్చి మీ తన కూర్చుంటారు
నా దగ్గరనే కూర్చుంటారు. సాయంత్రం అయినా మా అరుగు మీదనే, పొద్దునైనా మధ్యాహ్నం అయినా మా ఇంట్లో వంటరు ఇంకొచ్చి.
అయ్యో ఆగి పుల్లలు ఎక్కడి గీడ.
వడవాళ్ళు.
సో ఫైనల్గా ఒడ్లు పట్టడం అయితే అయిపోయింది. ఇక సైడ్లు మొత్తం నూకేసి ఒక దగ్గర ఇట్లా కుప్పలాగా వేసేస్తే అయిపోతుంది. టైం ఎంత అవుతుంది? ఒకరు ఒకటిన్నర రెండు కావచ్చు టైం. ఇంతగానం పచ్చిగా అవి ఘోరంగా పచ్చిగా అయినాయి ఇవి అడుగులు.
చూడు రౌండ్గా చూడు రౌండ్.
మంచిగా కొంచెం కొంచెం డిఫరెంట్ ఉంచిన సమానం చేయవారా? వద్దా? అది అట్నే ఎండ పోసావా అక్క?
ఏరొచ్చింది. ఇగో ఇగో గిటు గిటు చూడు ఎంత పచ్చ పచ్చ ఏరొచ్చింది. పోరలు మళ్ళా వస్తురే తల్లి. అదే కోతులు గ్యాంగ్ మళ్ళీ వస్తు ఏమో
ఎండలు ఎందుకు వచ్చి పాడైతుర్రా? మనము ఎండలకే కాళ్ళు కదా.
ఇవి. సో శ్యామ్ పోదామా ఇంటికి? ఏంది శ్యామ్ అవి? ఓ శ్యామ్
పండె మీద పండమే
ఏ ఏమంటున్నావు? శ్యామ్కు చాలా సీరియస్ మాట్లాడుతుంది, ఆకలి అవుతున్నట్టుంది బా. ఆకలి మాట మీరు ఏం మాట్లాడుతున్నావు శ్యామ్? పందెం మీద
ఏం చేస్తున్నావా?
ఏం చేస్తున్నావా అక్క అంటుంది. ఓ తొట్టి గ్యాంగ్ మీరు ఎందుకు వచ్చిర్రు ఎండలా? అన్నం తిన్నారా? గౌతమే కార్తేడి
ఇంటికాడనే ఉండు.
ఇంటికన్నా ఉండా? మీరు మీరు ఎడ తిన్నారు?
నేను చిన్న మా ఇంటికాడ తిన్నాం.
నువ్వు సాన్ని అందరూ ఉదాహరణ తిన్నారా?
నేను ఇంటికాడనే.
సిగ్గున్నదా పాడుకో నీకేమైనా?
అమ్మయ్యా
చెడ్డోళ్ళు మంచిగా ఊరు, చెడ్డోళ్ళు మంచిగా ఊరు, మనకేంది ముగ్గురు.
చిరు అంతా మంచిను. అక్క పోదామా?
ఏ పోదాం రా, ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందా? పొద్దుగాల షాయి దాకా వచ్చిర్రు,
అయిపోయినాయిగా వడ్లు, పోదాం ఇక.
ఇక మళ్ళీ వచ్చేది లేదు, ఇక అయిపోయింది లాస్ట్ ఈరోజు. ఏ నడువురు మీరు అంతా నడు. ఈ షాడలు గిడ్డలు పట్టుకొని వర్రి. ఏ షాడలు పంపించిందా? షాటలు స్విమ్మింగ్ పూల్ పోతారా? సరే పోతే పోదు కానీ షాడలు గీటలు అన్నీ పట్టుకోవరి.
అందుకే ఆడికి నీళ్ళు మమ్మీ నేను పోతా, నేను పోతా.
పో నువ్వు కూడా పో.
అందరం
మీరేం చేస్తారు? చెల్ల మునిగిపోతే మీరేం చేస్తారు?
నవ్వుతాం
నవ్వుతారు. సరే చెల్ల మునిగితే నవ్వుతారు కదా, చూద్దాం. అవన్నీ పట్టుకుని నడువురి, మంచుకోడు మంచుకోడు పట్టుకోవరి. అన్నం తిన్నావా నాన్న?
సాబరిస్తున్నాయని చెప్పిర్రు.
షీ నడు నడువురి
బేసన్లు బేసన్లు షాట్లే పట్టుకోరు.
ఇంకా బేషన్లు ఇంకా తిన్నాక మరి నువ్వు
అన్నీ. మేము ఎప్పుడు వచ్చినాం రా? మేము పొద్దుగాల వచ్చినాం, తిండి తినలే ఏం తినలే.
నువ్వు వండి సక్క ఇటు వచ్చినావా?
మళ్ళా వంట చేసి వచ్చినా నేను. ఏ ఘోరంగా అయినా అక్క అవి పని చేస్తాయా? అవి
వడ్లు గవ్వచ్చు.
వేస్ట్, అవి పనిచేయి.
వద్దా?
సో ఫైనల్గా ఇంటికైతే ఇక బయలుదేరుతున్నాం అందరం.
పట్టుకురానా?